అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. పాకిస్తాన్ మళ్ళీ కవ్వింపు చర్యలకు పాల్పడింది. శత్రు దేశమైన ఆఫ్ఘనిస్తాన్ని ఎలాగైనా సరే మళ్ళీ మొన్న మొన్న కాబూల్పై ఎలా దాడి చేశారో అలా మళ్ళీ ఏదైతే రెండు దేశాల మధ్య ఒక సమన్వయ వాతావరణం ఏర్పడిన తర్వాత, ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు లేని తర్వాత మళ్ళీ దొంగ బుద్ధి కలిగిన పాకిస్తాన్ మళ్ళీ బాంబుల వర్షం కురిపించింది. స్నైపర్ గన్లతో ఇంకా బాంబులు కూడా కాబూల్పై వేసే ప్రయత్నంలో తాలిబాన్లు తిప్పికొట్టారు. పదిహేను అంటే పదిహేను నిమిషాల్లోనే పాకిస్తాన్ ఏదైతే ఆర్మీ చెక్ పోస్టులు ఉంటాయి కదా, ఆర్మీ చెక్ పోస్టులపై మెరుపు దాడి చేశారు తాలిబాన్లు. సో తాలిబాన్లు నిజంగా వాళ్ళు చాలా వియర్డ్గా ఉంటారు. ప్రపంచ దేశాలు ట్రంప్ మాట్లాడుతున్నాడు, మన గాజా దగ్గర కూడా వెళ్ళినప్పుడు ట్రంప్ చెప్పాడు, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధాన్ని ఎలాగైనా ఆపుతానంటూ ఆయన మాట్లాడిన మాట తర్వాత తాలిబాన్లతో పాకిస్తాన్ ఆర్మీ, సో కాల్డ్ పాకిస్తాన్ సర్కార్, అది వాళ్ళు ఏం చేశారంటే ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళతో ఒక చర్చలు జరిపిన నేపథ్యం, చర్చలు జరుపుతామంటూ ముందుకొచ్చిన నేపథ్యం, ఓకే ఇంకా యుద్ధాన్ని ఆపేద్దాము, ప్రపంచ దేశాలు పీస్ని కోరుకుంటున్నాయి, ఓ పక్క మాకు ట్రంప్ నుంచి కూడా ఆదేశాలు వచ్చాయి, మనం యుద్ధం ఆపేద్దాం, సో ఎలాంటి ఇబ్బంది లేదు, మీ దగ్గరున్న ఏదైతే బాగ్రా ఎయిర్ బేస్ ఉందో అది మీ దగ్గరే ఉంచుకోండి, మాకు ఆ ఎయిర్ బేస్ అక్కర్లేదు, సో మేము ట్రంప్తో కూడా మాట్లాడామంటూ పాకిస్తాన్ తాలిబాన్లతో చర్చలు జరిపిన తర్వాత మళ్ళీ దొంగ బుద్ధితో పాకిస్తాన్ మళ్ళీ కవ్వింపు చర్యలు చేపట్టింది. అందుకే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ బుద్ధి చెప్పింది. సో ఇప్పుడు పాకిస్తాన్ మళ్ళీ ప్రపంచ దేశాలకు ఏం చెప్తుందంటే, లేదు మేము యుద్ధం వద్దు, ట్రంప్ మాటలు విని మేము వెనక్కి వెళ్ళిపోయాం, ట్రంప్ మాకు పెద్ద పెద్ద యుద్ధ విమానాలు పంపిస్తానన్నాడు, అయినా సరే మేము వెనక్కి తగ్గాం, కానీ వాళ్ళు మాత్రం మా మీద మళ్ళీ దాడి చేస్తున్నారు అని చెప్పి పాకిస్తాన్ చెప్పుకొస్తున్న పరిస్థితి. నిజంగా ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు మాట మీద నిలబడే వ్యక్తులు, పాకిస్తాన్ లాగా వంకర వంకర వంకరగా మాట్లాడరు, వంకర స్టేట్మెంట్లు ఇవ్వరు, మేము టెర్రరిజంని సపోర్ట్ చేయం, టెర్రర్ యాక్టివిటీస్కి ఎంకరేజ్ చేయం అంటూ వాళ్ళు మాట్లాడినా కూడా ప్రపంచ దేశాలకు తెలుసు వాళ్ళ వాళ్ళు నడిపించేది ఆ టెర్రరిస్టులు అని చెప్పి. సో ఆ టెర్రరిస్టులే అక్కడి ప్రభుత్వాన్ని కూడా లష్కర్ ఏ తోయిబా వాళ్ళే మొత్తం గైడ్ చేస్తూ ఉన్న పరిస్థితి. అందుకే నిజంగా పాకిస్తాన్ అంతా నాశనం అయిపోతుంది రోజు రోజుకి. అక్కడ కనీసం తినడానికి అన్నం మెతుకులు కూడా లేక, చపాతీలు దొరక్క అసలు అక్కడ ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. వీళ్ళు ఇప్పటికీ కూడా యుద్ధం యుద్ధం చచ్చిపోతున్నారు, కానీ అక్కడ అభంశుభం తెలియని ప్రజలు, సామాన్య ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో నిజంగా పాక్ ప్రధాని షరీఫ్కి కావచ్చు, ఇటు మునీర్ ఆర్మీ చీఫ్ మునీర్కి కావచ్చు, ఎవ్వరికీ తెలియదు. వీళ్ళు మాత్రం రాజభోగాలు అనుభవిస్తున్నారు పెద్ద పెద్ద ప్యాలెస్లో కూర్చొని. లేదు యుద్ధం ఏమన్నా కొంచెం పెద్ద ఇంకొంచెం ఎక్స్ట్రా జరిగిద్ది అనుకోండి, వీళ్ళు వెంటనే బంకర్లోకి వెళ్ళిపోతారు. లేదు ఆ బంకర్లో ఉన్న కానీ మనకి సేఫ్ కాదు అని మునీర్ కనుక ఒక మాట చెప్తే షరీఫ్కి, షరీఫ్ సపరేట్ ఫ్లైట్ పెట్టుకొని అమెరికా వెళ్ళిపోతాడు. అమెరికా వెళ్ళిపోతాడు. వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఆర్మీ చచ్చిపోవాలి, వాళ్ళ ప్రాణాల కోసం సామాన్యులు ఇబ్బంది పడ్డా పర్లేదు, ఆకలి చావులున్నా పర్లేదు, కనీసం మంచినీళ్ళు దొరకని సిచ్యువేషన్ చాలా గ్రామాల్లో ఉంది. ఇక అక్కడ దాకా ఎందుకు, పీఓకేలోనే చాలా జరుగుతున్నాయి. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో చాలా నిరసనలు జరుగుతున్నాయి. ఇవాళ మమ్మల్ని మాకు స్వాతంత్రం ఇవ్వండి, మమ్మల్ని ఇండియాలో కలిపేసేయండి అని చెప్పి. అక్కడ దాకా ఎందుకు, మొన్న బంగ్లాదేశ్ ఏదైతే పాకిస్తాన్ నుంచి విడిపోయిందో ఆ బంగ్లాదేశ్ కూడా మనలో ఇండియాలో మమ్మల్ని కలిపేయండి కూడా వాళ్ళు పెద్ద ఎత్తున నిరసనలు చేస్తున్న పరిస్థితి అక్కడ. ఈవెన్ పాకిస్తాన్లో కూడా నిరసన ర్యాలీలు అక్కడి ప్రభుత్వానికి అసలు ఇక్కడ యుద్ధం ఆపేయండి, యుద్ధం ఎందుకు అనవసరంగా, అక్కడ ఏదైతే ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన తాలిబన్లు శరణార్థులను శరణార్థులు ఎవరైతే వచ్చారో పాకిస్తాన్కి, వాళ్ళని ప్రశాంతంగా విడిచిపెట్టేసి ఎవరి పని వాళ్ళు చూసుకోండి అని సామాన్య ప్రజలు, అభంశుభం తెలియని ప్రజలు, అక్కడ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్న సామాన్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న పరిస్థితి. అలాంటి వాళ్ళ ఆకలి కేకలు, అలాంటి వాళ్ళ బాధ, ఆవేదన అర్థం కాకుండా కేవలం వీళ్ళు ట్రంప్, షరీఫ్, మునీర్ వీళ్ళ యొక్క అవసరాల కోసం, అక్కడున్న మానవ వనరుల కోసం వీళ్ళు చేస్తున్న అరాచకాలే ఇవాళ పాక్పై మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం. సరిగ్గా పది పది శాతం తాలిబన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపిస్తేనే పాక్ ఆర్మీకి మెంటల్ ఎక్కింది. దాదాపుగా వందల మంది చనిపోయారు. ఆ డెడ్ బాడీలను కూడా పాకిస్తాన్ ఆర్మీకి ఇచ్చిన పరిస్థితి తాలిబాన్లు. ఇప్పుడు కనీసం అదే ఒకవేళ తాలిబాన్లు పాకిస్తాన్ వాళ్ళు చంపుంటే ఆ డెడ్ బాడీ కూడా దొరకకుండా కాల్చి పడేసేవాళ్ళు ఈ పాకిస్తాన్ ఆర్మీ. ఆర్మీ అంటారు, వాళ్ళ ఆర్మీ కాదు నిజంగా. వాళ్ళు వాళ్ళు army is equal to terror టెర్రరిస్ట్లే, almost టెర్రరిస్ట్లే వాళ్ళు. అఫీషియల్గా మనం ఆర్మీ అని పిలుస్తాం కానీ వాళ్ళు ఆల్మోస్ట్ టెర్రరిస్ట్లే. అలాంటి క్రూరత్వాన్ని బిహేవ్ చేసే పాకిస్తాన్ ఆర్మీ ఇప్పుడు తాలిబాన్ల చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయిన పరిస్థితి. దాదాపుగా డెబ్బై మందిని చంపేశారు పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు. సో మళ్ళీ ఇప్పుడు లాస్ట్ నైట్ నెక్స్ట్ లెవెల్లో కాల్పులు జరిపారు వాళ్ళు. తాలిబాన్ని ఇబ్బంది పెడదాం అని ఆ డ్యూరాన్ లైన్ ఇక్కడికి ఎప్పుడైతే పాకిస్తాన్ ఆర్మీ చేరుకుందో వాళ్ళకి సంబంధించిన ఏదైతే చెక్ పోస్టులు ఉంటాయో మొత్తాన్ని నేలమట్టం చేశారు. పదిహేను అంటే పదిహేను నిమిషాల్లోనే అత్యాధునిక ఏదైతే యుద్ధ విమానాలు కావచ్చు, యుద్ధ సామాగ్రి కావచ్చు, మన దగ్గర ఉన్న డిఫెన్స్ సిస్టమ్స్ లాగా ఉండదు. కానీ బట్ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంది ఆల్రెడీ. వాళ్ళు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ రష్యా దగ్గర నుంచి వాళ్ళు కొనుగోలు చేశారు. ఆ యొక్క డిఫెన్స్ సిస్టమ్తో నెక్స్ట్ లెవెల్లో యుద్ధం చేశారు. పదిహేను నిమిషాల్లో పాకిస్తాన్ ఖతం అయిపోయింది. అయినా సరే పాకిస్తాన్కి బుద్ధి రాలేదు. సో మళ్ళీ కవ్వింపు చర్యలు పాల్ పాల్పడటం లేదు, మేము ఒక డ్రామా క్రియేట్ చేయడం, కానీ ప్రపంచ దేశాలకి ఆఫ్ఘనిస్తాన్ని బూచిగా చూపించడం. ఎవరు నమ్ముతారు సార్? నాకు అర్థం కాదు. అక్కడ ట్రంప్ మ్యాజిక్ చేస్తా ఉన్నాడు. ఎవరికి అర్థం కాని విషయం ఏంటంటే ట్రంప్ మ్యాజిక్ ఇక్కడ ఏదైతే ఆఫ్ఘనిస్తాన్లో ఒక ఎయిర్ బేస్ ఉంది, ఆ బాగ్రా ఎయిర్ బేస్ నుంచి అక్కడ నుంచి అంటే ఇక్కడ గనక ఈ ఎయిర్ బేస్ని గనక ట్రంప్ స్వాధీనం చేసుకుంటే కేవలం ఆ ఎయిర్ బేసే, ఇంకేమొద్దు, అక్కడ భూములొద్దు, వనరులొద్దు, ఖనిజాలొద్దు, లవణాలొద్దు, ఏమొద్దు. సో అక్కడ దాన్ని గనక తీసుకుంటే ఆ ఎయిర్ బేస్లో యూఎస్ నుంచి యుద్ధ విమానాలు, నెక్స్ట్ లెవెల్లో ఉండే ఫ్లైట్స్ అవన్నీ దింపేసి, యుద్ధ సామాగ్రిలు మొత్తం దింపేసి ఇటు రష్యాకి ఇటు ఇండియా చైనాకి దగ్గరగా ఉంటుంది. సో ఈయన ఒక రేపొద్దున ఫ్యూచర్లో ఏదైనా యుద్ధం చేయాలంటే ఆల్రెడీ టారిఫ్ వార్ చేస్తున్నాడు కదా, ఈ టారిఫ్ వార్ కాకుండా ఇంకేదన్నా యుద్ధం ప్రకటించాల్సి వస్తే మనకి ఆ ఎయిర్ బేస్ ఎంతో ముఖ్యమైంది. అలాంటి ఎయిర్ బేస్ పాకిస్తాన్లో లేదు. ఒకవేళ ఉండి ఉంటే ఈజీగా వీళ్ళు ఒక మాట చెప్పారంటే పాకిస్తాన్ వాళ్ళు ఇచ్చేస్తారు, ఈవెన్ ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధం. కానీ మునీర్ మాత్రం మునీర్ మాత్రం ఇవ్వడు, షరీఫ్ మాత్రం ఇవ్వడు. పాకిస్తాన్ ప్రధాని కావచ్చు, ఆర్మీ చీఫ్ కావచ్చు, వీళ్ళిద్దరు ఎవరు. కానీ కింద క్వార్టర్లో ఉండేవాళ్ళు చేతులు కాళ్ళు కూసుకునే వాళ్ళు ఉంటారు కదా, సో కనీసం ఫ్యామిలీ గురించి ఆలోచించకుండా పిల్లల గురించి ఆలోచించకుండా ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చేసే పరిస్థితి అనమాట. సో ట్రంప్ ఇప్పుడు ఆ ఎయిర్ బేస్ మీద కన్నేశాడు. కానీ పాకిస్తాన్ చర్చలు జరిపింది ఆఫ్ఘనిస్తాన్తో, ఎట్టి పరిస్థితుల్లో అసలు తాలిబాన్లు ఒప్పుకోలేదు. మా ఎయిర్ బేస్ని మేము ఎందుకు ఇస్తాం, మా మిత్ర దేశాలు కావాలంటే అడిగితే ఇస్తామంటూ కూడా తాలిబాన్లు చెప్పిన పరిస్థితి. నిజంగా తాలిబాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రూరత్వంగా బిహేవ్ చేసినా కూడా వాళ్ళ లిమిట్స్ని ఎక్కడా కూడా క్రాస్ అవ్వలేదు. ఈ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంలో కూడా చాలా విషయాల్లో అక్కడ పాకిస్తాన్ ఆర్మీ మహిళలను చంపే ప్రయత్నం చేసింది గతంలో. ఎవరైతే తాలిబాన్లు వచ్చి శరణార్థులుగా ఉన్నారో మహిళల్ని అతి క్రూరంగా వాళ్ళందరినీ రేప్ చేసి చాలా ఇబ్బంది పెట్టి వాళ్ళకి ఫుడ్ కూడా పెట్టకుండా ఆ శరణార్థుల్ని ఎంతో ఇబ్బంది పెట్టిన మనం ఘటన చూసాం. ఆ కోపం నిజంగా ఆఫ్ఘనిస్తాన్లో చాలా గట్టిగా ఉంది. తాలిబాన్లా ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ కాదు, వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయి, అన్నీ ఎదుటి మనిషి మీద చూపిస్తారు. సో ఆబ్వియస్లీ తాలిబాన్లు ఎవరైతే శరణార్థులు ఉన్నారో వాళ్ళని వెనక్కి పంపించేయండి, మేము మా దేశాన్ని పంపించేయండి, వదిలేసేయండి, వాళ్ళని ఇంకా ఇబ్బందులు పెట్టడం ఆపేయండి అన్నా కూడా కనీసం పాకిస్తాన్ ఆర్మీ ఆ కుక్కలు ఏదైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళని చాలా నెక్స్ట్ లెవెల్లో ఇబ్బంది పెట్టిన ఘటనలు గత పదేళ్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఆ కోపం ఇవాళ చాలా గట్టిగా చూపిస్తున్నారు. సరిగ్గా పదిహేను నిమిషాల్లో నిజంగా పాకిస్తాన్ని ఖతం చేసిన పరిస్థితి. అంటే ఒకవేళ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే ఒకవేళ దాడి చేయాలి అని సరిగ్గా అనుకుంటే తాలిబన్లు ఇప్పటిదాకా పది శాతం ఇరవై శాతం మంది సైన్యాన్ని మాత్రమే పంపిస్తున్నారు కదా. ఒకవేళ ఫుల్ ప్లెజ్డ్గా దిగాలి, వాళ్ళని వాళ్ళ మీద యుద్ధం ప్రకటించాలి, ప్రపంచ దేశాలతో మాకు సంబంధం లేదు, సరే వీళ్ళు కొన్ని అప్రోచ్ ఆఫ్ఘనిస్తాన్ అప్రోచ్ అయ్యే దేశాలు కొన్ని ఉన్నాయి, క్లోజ్ క్వార్టరీ కొన్ని ఉన్నాయి. సో ఆ క్లోజ్ క్వార్టరీ దేశాలతో ఆ అధినేతలతో డిస్కస్ చేసి క్లోజ్ ఫ్రెండ్స్గా ఉండే దేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు గనక యుద్ధం చేయమని ఆదేశిస్తే పాక్ నిజంగా ఒక్క రోజు అంటే ఒక్కరోజు పాకిస్తాన్ ప్రపంచ పటంలో కూడా కనిపించదు. అలాంటి సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు పాకిస్తాన్లో. ఆఫ్ఘనిస్తాన్ అంత కోపమే ఉంది, రగిలిపోతుంది. తేడా వస్తే వేసేద్దాం, ఇబ్బంది ఏం లేదు, ప్రపంచ దేశాలు ఏమనుకున్నా పర్వాలేదు, వాళ్ళు పెట్టిన ఇబ్బంది అంతా ఇంత కాదు. మనల్ని దాదాపుగా కొన్ని దశాబ్దాల నుంచి వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఎలాగైనా సరే చంపేద్దాం అనే బాధే కనిపిస్తుంది తప్ప ఇంకోటి ఏం కనిపించట్లేదు ఆఫ్ఘనిస్తాన్ దగ్గర. సో ఇప్పటికైనా పాకిస్తాన్ కవ్వింపు చర్యలు మానేసి ట్రంప్ మా మాటలు వినకుండా ఉంటే కనీసం వీళ్ళు బంకర్లోకి వెళ్ళి దాక్కోవడం, ఏ మునీర్ కావచ్చు షరీఫ్ కావచ్చు, వీళ్ళు బంకర్లోకి వెళ్ళి దాక్కోవడం, లేదంటే సపరేట్ ఫ్లైట్ వేసుకుని దేశాలు దాటిపోవడం, ఇలాంటివి తగ్గే అవకాశం ఉంది. సో ఆఫ్ఘనిస్తాన్ దాడిని మీరు సమర్థిస్తారా సమర్థించరా? మస్ట్గా కామెంట్ చేయండి.